ఈ రోజున చాలామంది ఎందుకు బాధపడుతున్నామో తెలుసా? శ్రమ పొందుతున్నామో తెలుసా? దేవుడు మనకు ఉద్యోగమో వ్యాపారమో ఇచ్చి, దేవుడు మనకు రాబడినిచ్చి, దేవుడు మనకు ఒక మంచి స్థితినిచ్చిన తర్వాత అలా ఆ స్థితినిచ్చిన దేవుని మర్చిపోవటం ద్వారా మనము కష్టాల గుండా వెళుతూ ఉన్నాం, ఆశీర్వాదాలను పోగొట్టుకుంటూ ఉన్నాం. మరి అదే దేవుడు ఏమన్నాడు? ఇది మొదలుకొని యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునని హగ్గయి ద్వారా సంద సందేశం పంపించాడు. ఎందుకు పంపించాడు? ఎందుకంటే వాళ్ళు మనసు మార్చుకొని దేవుని మీద మనసును లగ్నము చేసినప్పుడు అప్పుడు దేవుడు హగ్గయి ద్వారా చెప్పారు, ఇది మొదలుకొని ఎప్పుడైతే మీరు నా మీద మనసు పెట్టారో, ఎప్పుడైతే మీరు నాతో సంబంధాన్ని కలిగి ఉండాలని ఇష్టపడుతున్నారో, ఇదిగో ఇప్పుడు చెప్తున్నాను, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. ఒక్క మాట చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. నీ కష్టము చేత, నీ తెలివితేటల చేత, నీ జ్ఞానము చేత, నీ నైపుణ్యము చేత నువ్వు స్థిరపరచబడలేవు, నువ్వు వర్ధిల్లలేవు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత అది ఎక్కువ కాదు. నువ్వు సంపాదించుకున్న సంపాదన కంటే దేవుడు నీకు ఇచ్చేది ఆశీర్వాదకరమైంది. దేవుడు నీకు ఇవ్వాలంటే ఒకటి అడ్డుగా ఉంది, అదేంటో తెలుసా? నీవు దేవుని కంటే ఎక్కువగా దేనినో ప్రేమిస్తున్నావు. దేవుని మీద మనసు లగ్నం ఉంచాల్సిన నీవు దేవుని మీద మనసు లగ్నం ఉంచకుండా మరేదో మీద మనసు లగ్నం చేస్తున్నావు. నీ ఇంటి మీద, నీ పిల్లల మీద, నీ కెరీర్ మీద, నీ వివాహం మీద, లేకపోతే నీ భార్య మీద, నీ భర్త మీద. మళ్ళొకసారి చెప్తున్నాను, ఐడల్ వర్షిప్ అంటే కేవలం విగ్రహారాధన మాత్రమే కాదు. ఐడల్ వర్షిప్ అంటే దేవునిని మించి దేనిని ప్రేమించిన విగ్రహారాధనే. దేవునిని మించి నీ ఉద్యోగాన్ని ప్రేమిస్తే నువ్వు విగ్రహారాధికుడివే. దేవునిని మించి నీ బిడ్డలను ప్రేమిస్తే నువ్వు విగ్రహారాధికుడివే. దేవునిని మించి నీ వ్యాపారాన్ని ప్రేమిస్తే నువ్వు విగ్రహారాధన చేస్తున్నావు. దేవుడు రోషము కలిగిన వాడు, పౌరుషము కలిగిన వాడు. తనకు రావలసిన ఖ్యాతి, తనకు రావలసిన మహిమ, తనకు రావలసిన ప్రభావం వేరొక దానికి పోతే ఆయన ఒప్పుకోడు. అందుకనే ఆయన ఆశీర్వదించట్లేదు. ఈ రోజుకైనా ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మనము చేరి కూర్చున్నటువంటి స్థలము ఒక గొప్ప దేవుని స్థలం. ఏ దేవుడో తెలుసా? తనను తన యొద్దకు వచ్చు వారిని ఆశీర్వదించేటటువంటి దేవుడు ఆయన. హల్లెలూయా. ఆశీర్వదించే దేవుడు ఆయన ఉన్నాడు. కానీ ఆశీర్వదించబడలేకపోవటానికి మనమే కారణం. కారణం ఏంటంటే మనం దేవునికి మించి దేనికో ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నాం. సరి చేసుకుందాం, సరిదిద్దుకుందాం, అంతే.